పది రూపాయల బిళ్ళ ఈ ప్రభుత్వంలో పెట్టి ఉంటే నా పిల్లోడికి జాబ్ వద్దు సార్. ఈ రోజు మూడు వందల అరవై ఎనిమిదో ర్యాంకు సాధించుకున్న పిల్లోడికి మూడు కోట్లు ఆరు కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి సార్? ఒక్కసారి ఆలోచించండి మీరందరూ. ముప్పై వేలు కూడా చూసుకోలేని, కళ్ళతో చూసుకోలేని పేదోళ్ళ మేము. మూడు కోట్లు ఆరు కోట్లు ఎక్కడి నుంచి తెచ్చిస్తాం సార్? ఈ పిల్లల భవిష్యత్తు ఎటు తీసుకుపోతారు, ఎటు పోతుంది సార్? ఈ టీవీలు చూస్తుంటే, ఈ వాట్సాప్ లో చూస్తుంటే భయం అవుతుంది సార్. తండ్రి కోల్పోయిండు, నా బాబుకి నేను కూడా దూరం అయిపోతున్నా అన్నంత ఆవేదన ఉంది సార్. దయచేసి ఎక్కడైనా మేము పది రూపాయల బిళ్ళ ఈ ప్రభుత్వంలో పెట్టి ఉంటే నా పిల్లోడికి జాబ్ వద్దు సార్. మీ అందరినీ దయచేసి పేరు పేరున నమస్కారం చేస్తున్నా సార్. ఇది నా తల్లిగా నా వేదన సార్. నా కుటుంబంలో ఈరోజు కష్టపడి తండ్రి లేకపోయి నా పిల్లల్ని ప్రయోజకులు చేసిందని గర్వంగా చూసిన వాళ్ళందరూ ఈ రోజు పోస్టులు అమ్ముకున్నారు. మూడు కోట్లు ఆరు కోట్లకు అమ్ముడు పోయింది అంటే దారిలో తలెత్తుకొని తిరగలేకపోతున్నా సార్. నేను చిన్న స్కూల్లో, హై స్కూల్లో చిన్న పార్ట్ టైం ఉద్యోగం చేసుకుంటూ బతుకుతున్నాను సార్. నేను ఒక పదకొండు వేలు ఏడు వందల జీతంతో తీసుకుని బతుకుతున్నాను. ఈ రోజు నా కొడుకు గ్రూప్ ఫోర్ కూడా సాధించిండు. గ్రూప్ ఫోర్ లో కానీ గ్రూప్ వన్ లో కానీ ఎక్కడైనా ఒక పది రూపాయల బిళ్ళ మేము పెట్టుంటే మాకు ఈ జాబే అవసరం లేదు సార్. మేమందరం కూడా, మీ ముగ్గురం, మా తల్లి కొడుకులు ఇద్దరం చనిపోవడానికి కూడా సిద్ధమే ఇది కనుక ప్రూఫ్ చేస్తే. ఇది మాత్రం పచ్చి అబద్ధం సార్.